హాయ్ ఎవ్రీవన్, మా పిల్లలు చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు. స్కూల్ ఓపెన్ అయినా కూడా మా పిల్లలు చెప్పే మాటలను బట్టి మీరు వినండి, మీకు తెలుస్తుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇది ఈ వీడియో నేను పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, ఇంకా హాలిడేస్లో పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటని. మా వాడు సైకిల్ మీద పడి సైకిల్ రిపేరింగ్లోనే ఉండడు. మా పాప బొమ్మలు పెట్టేసి మార్నింగ్ మార్నింగే బొమ్మలాట ఆడేస్తుంది. హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసారు, చేసి ఇలా ఆడుతున్నారు. ఇంకా నేను ఛానల్ పెట్టి కూడా వన్ ఇయర్ అయింది. అది ఇంకొక వీడియో అయితే చేస్తాను, ఇంకా వాళ్ళ మాటల్లోనే మీరు విందురు కానీ చూడండి. చేస్తున్నావమ్మా?
వంట చేస్తున్నా.
ఏం వంట చేసావు?
పొద్దున పులుసు చేసా, పులుసు చేసి అన్నం పెడతా.
ఏది ఇదేం కూర?
ఇది ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు.
ఏం పప్ప?
ఇంకోటి ఈ కాఫీ తీసుకొని పట్టి దీంట్లో పోసేస్తే, ఈ పట్టి తయారు దీంట్లో పోసేస్తే
ఇది ఇదేంది ఇదేంది?
దీంట్లో ఇది వంటలే వంట.
అదే ఏం వంట?
ఇది బీన్స్,
బీన్సా?
బీన్స్ కూర.
హోంవర్క్స్ రాసేసావా?
నా భాష
రేపటి నుంచి స్కూల్ కదా?
లేదు.
స్కూల్ ఉంది రేపు, పోవా రేపు స్కూల్కి?
లేదు
రోజు స్కూల్ లేదా మీకు? సంక్రాంతి హాలిడేస్ అయిపోయిల్లా?
అయిపోయా, అయినా కూర లేదు.
ఉంది
లేదు.
ఉంది.
రేపు నెక్స్ట్ రేపు పోవాలి. రేపు రో రెండు రోజులు పోవాలి. ఇక్కడికి పోవాలి.
ఏరా అయిపోయిందా? చైన్ వేసేసా? నువ్వు స్కూల్కి పోవలకి?
పోతా.
ఎన్ని డేస్ మీకు హాలిడేసా?
అయిపోయిందా?
ఎప్పుడు మీకు స్కూల్ ఓపెనింగా?
రేపు, ఈరోజు కానీ వెళ్ళము.
వెళ్ళకుండా సైకిల్కి చైన్ వేస్తానా?
రేపంతా.
నువ్వమ్మా, నువ్వు ఆడుతూ ఉంటా?
ఇదండి మా పిల్లల అల్లరి. హాలిడేస్ అయితే అయిపోయాయి, ఇంకా స్కూల్ అయితే ఓపెన్ అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.